Hi friends, super star Mahesh Babu Rajamouli డైరెక్షన్లో వస్తున్న పాన్ వరల్డ్ చిత్రం వారణాసి. మొదటిసారి వీరి కాంబినేషన్లో సినిమా వస్తూ ఉండడంతో దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ దాదాపుగా 50% వరకు పూర్తి అయినట్లుగా సమాచారం. ఏప్రిల్ 7న 2027లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఇందులో మహేష్ బాబు రుద్ర అనే పాత్రలో కనిపించబోతున్నారు. ఇవే కాకుండా మరో 5 విభిన్నమైన పాత్రలలో కనిపించబోతున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా వారణాసి సినిమాలో మహేష్ బాబు రాముడు పాత్రలో కూడా కనిపించబోతున్నట్లు డైరెక్టర్ రాజమౌళి తెలియజేశారు. మహేష్ బాబు రాముడు పాత్రకు సంబంధం ఒక పోస్ట్ సోషల్ మీడియాలో తాజాగా వైరల్గా మారింది. అయితే ఈ పోస్టర్ వారణాసి సినిమాకి సంబంధించినదే అంటూ అభిమానులు కూడా వైరల్గా చేస్తున్నారు. ఇటీవలే గుంటూరులోని మైత్రి సినిమాస్లో డిజిటల్ పోస్టర్ను ఏర్పాటు చేయగా ఈ పోస్టర్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారినట్లు తెలుస్తోంది. దీంతో ఈ పోస్టర్ మహేష్ బాబుకు సంబంధించిన లేకపోతే ఏదైనా ఏ ద్వారా క్రియేట్ చేశారా అనే విషయంపై అభిమానులు సందేహపడుతున్నారు. ఈ విషయానికి పైన చిత్ర బృందం మాత్రం అఫీషియల్గా ఎటువంటి ప్రకటన తెలుపలేదు. మరి ఈ పోస్టర్ పైన రాజమౌళి అయిన స్పందిస్తారేమో చూడాలి. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పాటలు, గ్లింప్స్, పోస్టర్స్ సినిమా పైన అంచనాలను పెంచేలా చేశాయి. ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటించగా, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్రలో కనిపించబోతున్నారు. అలాగే ప్రకాష్ రాజ్తో పాటగా మరికొంతమంది నటీనటులు నటిస్తున్నారు. భారీ బడ్జెట్లో నిర్మిస్తున్న వారణాసి సినిమా మరి ఎలాంటి రికార్డులను తిరగరాస్తుందా చూడాలి మరి. ప్రస్తుతం అయితే ఈ విషయానికి వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.